హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపులలో తాజా సమాచారం తెలుసుకుందాము. అలాగే అరియర్ బిల్స్ సబ్మిట్ చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉండనుంది. పూర్తి వివరాలను వీడియోలో తెలుసుకుందాము. పీఆర్సీకి సంబంధించిన తాజా అప్డేట్స్ కూడా ఉన్నాయి. సో వీడియోని అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కూడా. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్లో బిఎల్ఎం అంటే bill life cycle management title అయితే ఓపెన్ అవుతున్నది త్వరలో. గతంలో ఏవైనా పెండింగ్ బిల్స్ ఉంటే వాటిని ప్రాసెస్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. సో ఒకసారి మీ పెండింగ్ బిల్స్ను ఉన్నట్లయితే ఈ బిఎల్ఎం ఓపెన్ అయిన తర్వాత ప్రాసెస్ చేయించుకోండి. అలాగే వాటితో పాటే సప్లిమెంటరీ మరియు అరియర్ బిల్స్ను కూడా సబ్మిట్ చేయించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇకపోతే ఎలక్షన్స్ గురించి అండి, ఎస్ఎంసి ఎన్నికల నిర్వహణలో వచ్చే అన్ని అనుమానాలకు ఎఫ్ఏక్యూ అనే కాలంలో అన్ని సమాధానాలు ఉంటాయి. ఒకవేళ దాంతో లేని అంశం గురించి ఎస్ కానీ భావించాలి. చట్టంలో చెప్పని వాటి గురించి ఆలోచన అయితే వద్దు. ముగ్గురు పిల్లలున్న అర్హులే అన్నమాట ఓటుకి. ఇక తల్లి తండ్రులలో ఇద్దరు లేక ఏ ఒక్కరు బతికి ఉన్నా కూడా ఎక్కడ ఉన్నా సంరక్షకునికి ఓటు అయితే ఉండదు అని చెప్తున్నారు. ఇక ఆన్లైన్ వర్క్ అడ్జస్ట్మెంట్ ద్వారా అయితే 12వ తేదీ వరకు ఆర్డర్స్ ఇస్తామంటూ అంటున్నారండి. ఇక last year SSA school grants త్వరలో అయితే విడుదల కానున్నాయి. పాఠశాలల మరుగుదొడ్ల ఫోటోలు తీసే పని అయితే ఇంకా లేదు. సో మార్నింగే లేచి పాఠశాల సంబంధించిన ఫొటోస్ ఇవన్నీ ప్రతిరోజు అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. యాప్లో కూడా ఆప్షన్ డిసేబుల్ చేశారని మంత్రి నారా లోకేష్ తెలిపారండి. టీచర్స్ పంక్చువాలిటీ కోసం ఫినాన్షియల్ అటెండెన్స్ అలాగే ఎండిఎంపై మరింత పట్టు కోసం విద్యాశాఖ ఆలోచన చేస్తుంది. ఈ నెల 15 తర్వాత స్టేట్ ఆఫీసర్స్ తనిఖీలు అయితే ఉండబోతున్నాయి. ఇకపోతే ఏపీజీఎల్ఐలో కొనసాగుతున్న ఆన్లైన్ కష్టాలండి. ఇక దసరా వరకు పెండింగ్ బకాయిలు 12వ పిఆర్సీలో కొంతవరకు కదలిక వచ్చే అవకాశం ఉంది. అనగా ఉద్యోగులకు సంబంధించి మధ్యంతర భృతి ప్రకటించే అవకాశాలే కనిపిస్తున్నాయి. తర్వాత హై స్కూళ్ళలో సబ్జెక్ట్ టీచర్స్ కొరత తీవ్ర రూపం దాల్చబోతోంది. ప్రతి హై స్కూల్లో కనీసం ఒక సబ్జెక్టు టీచర్ ఉండడం కోసం వర్క్ అడ్జస్ట్మెంట్ అయితే 10వ తేదీ లోపల చేస్తూ ఉన్నారు. 10వ తేదీ తర్వాత టీచర్స్తో వీలైనంత వరకు కూడా ఫ్రెండ్లీ గవర్నెన్స్ చేయాలని గవర్నమెంట్ భావిస్తోంది. జనవరి 2022 జీతాలతో మినహాయించిన ఏపీజీఎల్ఐ మరియు పిఎఫ్ ఆయా ఖాతాల్లో ఇంకా జమ కాలేదు, పెండింగ్లోనే ఉన్నాయన్నమాట. త్వరలో అయితే జమ అయ్యే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్, సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్లో బిఎల్ఎం అనే టైటిల్ ఓపెన్ అవుతుంది. సో మీవేమైనా పెండింగ్ బిల్స్ కానీ ఉన్నట్లయితే అలాగే సప్లిమెంటరీ మరియు అరియర్ బిల్స్ కూడా మీరైతే సబ్మిట్ చేయండి, ప్రాసెస్ చేయించుకోండి. ఇది వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.